నిజంగా రాజ్ తరుణ్ బిగ్ బాస్కి వెళ్తుండా? ఇదే మొత్తం అంతా ఇప్పుడు టాలీవుడ్లో టాపిక్. దీని మీద స్వయంగా రాజ్ తరుణే క్లారిటీ ఇవ్వడం జరిగింది. చూడండి, నేను మొన్న మొన్న వరకు అయితే నా విషయంలో మీకు అందరికీ తెలిసిందే. అక్కడి నుంచే నేను ఇప్పటికు ఒక రిలాక్సేషన్గా తను మొత్తంగా తన తనంతట తానే కేసుని మొత్తం అంతా రివర్స్ నేను తీసేసుకున్నందుకు నాకు నేనుగా ఇప్పుడు ఇప్పుడుగా కొంచెం రిలాక్స్ అయ్యి బయటికి వచ్చి కొన్ని కొన్ని సినిమాలు చేసుకుంటా నా లోప నా లైఫ్లో నేను ఇప్పుడు బతకడానికి ట్రై చేస్తున్నాను. ఇప్పుడు నా లైఫ్లో నేను ఒక రూమ్లో ఉండడానికి చాలా అంటే చాలా కష్టపడి అంత ఇబ్బందిగా ఉంటున్నాను. ఇంకా అంత పెద్ద రూమ్లో అంటే అంత పెద్ద ఇంట్లో అంటే బిగ్ బాస్ హౌస్ అది, అంటే దాన్ని తక్కువ చేసి మాట్లాడతలేను. ఏంటంటే ఎవరి కంటెంట్ వాళ్ళు చేస్తుంటారు, ఎవరి వెళ్ళాలనుకుంటారో వాళ్ళకి లైఫ్ ఉంటుంది. నేనైతే ఒక హీరోని, నేను ఒక చాలా మూవీస్ చేసుకొని నేను బతికేటోడిని. అలాంటిది ఇప్పుడు అంత పెద్ద ఇంట్లో ఉండడం, అంతమందితో కొట్లాడడం, ఇంకా ప్రతిరోజు ఒక గేమ్ ఆడడం అంటే నా వల్ల కాదు. అలాంటి బిగ్ బాస్ కోసం నేను పోయినాను అనుకోండి, నా మీద ఇంకా పది మంది పది రకాలుగా రాస్తారు. నాకు అదంతా వద్దు. నేను నేను ఒక ఇమేజ్లో నేను ఉన్నాను. రాజ్ తరుణ్ అంటే ఎలాంటి వాళ్ళు ఆడియన్స్కి అందరికీ తెలుసు. నేను ఈరోజు ఒక కేసులో నుంచి బయటపడి నేను ఎట్లున్నానో నాకు తెలుసు. అంటే ఇంకా బయటపడడం కాదు, నా నుంచి ట్రూగా ఉంది కాబట్టి నేను ఎట్లున్నానో అందరికీ తెలుసు. ఇప్పుడు నేను ఎట్లా బతున్నానో అట్లా బతున్నాను, మంచిగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, వచ్చి వచ్చి ఓకే అంతా ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నానట్టే ఉన్నాను. ఇప్పుడు మళ్ళీ నేను ఆ బిగ్ బాస్లోకి వెళ్ళి అదంతా ఏదేదో పైసలు నెలకి ఒక నాలుగు లక్షలు వస్తాయి, అవన్నీ నాకు వద్దు. నేను ఒక మంచి మూవీస్ అన్ని చేస్తున్నాను, ఫ్యామిలీ ఆడియన్స్కి అందరికీ కనెక్ట్ అయ్యి దగ్గరకు ఉందామనే నా ఆలోచన. నేను అలాంటి మూవీస్ చేసుకుంటే వెళ్ళిపోతా తప్ప ఈ టీవీ షోస్ లాంటి బిగ్ బాస్ లాంటివి నేను ఎల్లకెళ్ళను. నా లైఫ్లో నేను ఏదో బతకాలా అంతే, అలాంటి ఆలోచనతోనే నేను ఉన్నాను తప్ప ఇలాంటి టీవీ షోస్కి అయితే నేను వెళ్ళను, వెళ్ళదలుచుకోలేను కూడా అని నేనైతే చెప్పడం జరుగుతుంది. ఇదైతే నా ఒపీనియన్. ఎవరికైనా ఏదైనా హర్ట్ చేసి ఉంటే సారీ అని చెప్పడం ఆయన జరిగింది ఆయన వర్జన్లో. ఇప్పటికైతే క్లారిటీ వచ్చింది అనుకుంటా కదా. ఇప్పుడు ఆయన కేసు విషయం అనేది మొత్తం అయితే క్లియర్ అయిపోయింది, అంత ఓకే. ఇప్పుడు ఆయన లైఫ్ అనేది ఏదో బతుకుతుండు. బిగ్ బాస్ షో లాంటివి అనేది అయితే ఆయన అయితే వెళ్ళడం జరుగుతలేదు అంతే.